హాయ్ అండి అందరికీ, నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మా సర్వీస్ గురించి ఒకసారి మన దగ్గర మా వర్కర్ కేర్ టేకర్ ఉన్నారు, తను కూడా ఇక్కడ వంటకి వెళ్ళారు, వంట డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఒకసారి మా సర్వీస్ గురించి తన మాటల్లో కూడా తెలుసుకుంది. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉన్నది కాబట్టి ఒకసారి తను కూడా మా సర్వీస్ గురించి ఏం చెప్తారో ఒకసారి తన మాటల్లో కూడా విందాం. అమ్మ, ఏం పేరు మీ పేరు?
అలివేలండి.
ఏ ఊరమ్మా మీది?
భద్రాచలం.
భద్రాచలమా. ఇక్కడికి మా సర్వీస్కి మీరు పనిచేయనికి ఎవరి ద్వారా ఎవరైనా చెప్తే వచ్చారా, లేకుంటే మీరే ఇచ్చేసారా?
మా అక్క ద్వారా వచ్చానండి.
ఓకే, మీ అక్క కూడా మా ఆఫీస్లోనే పనిచేస్తుంది కదా?
చేస్తుంది సార్.
ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నువ్వు ఏ డ్యూటీకి వెళ్ళావు?
వంటకి వెళ్ళేసి.
వంటకి వెళ్ళావా? అక్కడ ఎట్లా ఉంది అంటే బాగానే ఉందంతా?
బాగుంది సార్, డ్యూటీ బాగుంది.
బాగుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని నెలలు చేసినావు అంటే నువ్వు మా ఆఫీస్లో జాయిన్ అవ్వబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నెల రోజులు అవుతుంది సార్. అయితే కొంచెం ఇబ్బందిగా ఇంటికి వెళ్తాను సార్.
ఓకే, ఇంటికి వెళ్తున్నావు. ఓకే, ఇక్కడ సాలరీ ఏ విధంగా ఉంటే బాగానే ఇచ్చారా?
బాగానే ఇచ్చారు సార్.
ఎంత ఇస్తున్నారు సాలరీ?
18,000 సార్.
18,000. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మా సర్వీస్ ఇప్పుడు ఒకవేళ మీరు ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు తీయకపోవడం అట్లాంటివి ఏమైనా అయినాయా? బాగానే మాట్లాడారా?
ఏం లేదు సార్, బాగానే ఫోన్ ఎత్తారు, మంచిగా మాట్లాడారు.
ఓకే. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు? కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, మేము చాలా మంది డౌట్లు పడుతున్నారు, ఇది నిజమా కాదా ఫేకా అని ఉంటున్నారు కదా వాళ్ళు.
లేదు సార్, నిజమే నిజమే సార్.
నిజమే, బాగానే ఉంటుంది కదా, చేసుకోవచ్చు.
బాగానే ఉంటుంది సార్, చేసుకోవచ్చా.
ఓకే, వెళ్ళిపోమ్మా. అదండి పరిస్థితి, వెళ్ళిపోవచ్చు. అదండి పరిస్థితి. వచ్చి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం వచ్చి చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. సాలరీ అయితే 18,000 ఇస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి.